హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వాహనదారులకి గుడ్ న్యూస్ అండి. ఇక నుంచి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా జరిమానా కట్టాల్సిన అవసరం లేదని ప్రభుత్వం కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చేస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నుంచి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా జరిమానా కట్టాల్సిన అవసరం లేదని ప్రభుత్వం కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. వాహనదారులు తమ డ్రైవింగ్ లైసెన్స్ను, డిఎల్ మరియు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీని తరచుగా తీసుకెళ్లడం మర్చిపోయే సవాళ్లను తగ్గించే ప్రయత్నంలో కర్ణాటక ఫిబ్రవరి లేదా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో స్మార్ట్ కార్డు చొరవను ప్రారంభించనుంది. రాష్ట్ర ప్రాంతీయ రవాణా కార్యాలయం కాంట్రాక్ట్ ఆధారిత వ్యవస్థ ద్వారా రూస్వర్డ్ టెక్నాలజీ లిమిటెడ్తో భాగస్వామ్యంతో ఈ డిజిటల్ పరివర్తనకు నాయకత్వం వహిస్తుంది. అధునాతన సాంకేతికతతో కూడిన రాబోయే స్మార్ట్ కార్డు ప్రక్రియను క్రమబద్ధీకరించడం మరియు డ్రైవర్లు మరియు చట్టాన్ని అమలు చేసే వారికి అనుకూలమైన పరిష్కారాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. స్మార్ట్ కార్డు ముందు భాగంలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఫోటోతో సహా అవసరమైన వివరాలు పోలీసులు అధికారులను సులభంగా అందుబాటులో ఉండేలా సూచిస్తుంది. ప్రస్తుత కాంట్రాక్టు ఆధారిత వ్యవస్థ కొత్త మరియు మెరుగైన స్మార్ట్ కార్డు సిస్టమ్కు మార్గం సమ సుగమం చేస్తూ వచ్చే రెండు నెలల్లో ముగియనుంది. కొత్త డిఎల్ స్మార్ట్ కార్డు వాహనం యజమాని పేరు, ఫోటో, పుట్టిన తేదీ, బ్లడ్ గ్రూప్ మరియు మొబైల్ నంబర్ ముందు భాగంలో ప్రదర్శించబడుతుంది. వెనుక అదనపు డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు ఉంటాయి. ఇంతలో ఆర్సీ స్మార్ట్ కార్డు వాహనం రిజిస్ట్రేషన్ నంబర్, రిజిస్ట్రేషన్ తేదీ, కార్డు గడువు తేదీ మరియు ఇంజిన్ నెంబర్ ముందు భాగంలో ప్రదర్శిస్తుంది. వెనుక వాహన తయారీదారు పేరు, మోడల్ మరియు సీటు వివరణ వంటి సమాచారం ఉంటుంది. ముఖ్యంగా క్యూఆర్ కోడ్ను చేర్చడం సమగ్ర పరిష్కారాన్ని అందిస్తుంది. వివరణాత్మక సమాచార స్కానింగ్ ద్వారా మోసాన్ని నిరోధించడాన్ని అనుమతిస్తుంది. ఈ చొరవ సౌలభ్యాన్ని పెంచడమే కాకుండా మతిమరుపుకు వ్యతిరేకంగా నివారణ చర్యగా కూడా పనిచేస్తుంది. వ్యక్తులు తమ ఆర్సీ మరియు డిఎల్ను మర్చిపోయిన సందర్భాల్లో వారు మొబైల్లో ఫోటో ద్వారా అవసరమైన సమాచారాన్ని పోలీసులకు సమర్పించవచ్చు. రాబోయే స్మార్ట్ కార్డ్ సిస్టమ్ కర్ణాటకలో డ్రైవింగ్ అనుభవాన్ని విప్లవాత్మకంగా మార్చడానికి సిద్ధంగా ఉంది. వాహనదారులు మరియు చట్టాన్ని అమలు చేసేవారికి సురక్షితమైన, సమర్థవంతమైన మరియు సాంకేతికంగా అధునాతన పరిష్కారాన్ని అందిస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.